అందరికీ నమస్తే అండి. నేను నిన్నే చెప్పా, ఈ మేధావులు అందరూ మేధావులు కాదు మేధావులు. ఈ మేధావులు అందరూ కలిసి వాళ్ళ బుర్రలో ఉన్న దరిద్రాన్ని అంతా మన పైన రుద్దే ప్రయత్నం చేస్తున్నారని. అయితే నిన్న ఒక వీడియో మాట్లాడాడు, ఫోటో పెడుతున్నాను చూడండి, తెలకపల్లి రవి. ఏం మాట్లాడాడు వాస్తవంగా నాకు కూడా అర్థం కాల. ఆరు నిమిషాలు మాట్లాడాడు. ఆ వీడియో నేను ఇప్పటికి నేను మూడు సార్లు చూసా ఆ వీడియోని. అంటే ఏం చెప్పాలనుకుంటున్నాడో క్లియర్గా అర్థమవుద్దేమో అని చెప్పేసి అని. సరే, నాకున్న ఎంతో కొంత కొద్ది బుర్రతో నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, టీడీపీ వాళ్ళు ఎగ్జిట్ పోల్స్ విషయంలోనో లేదంటే సర్వేల విషయంలోనో ఫేక్ ప్రచారం చేస్తున్నారు. అంటే ఆయన చెప్పాలనుకున్నది అది. అది నాకు చాలా ఒక రెండు మూడు సార్లు చూస్తేనే కానీ నాకు అర్థం కాల. ఒకసారి వినిపిస్తాను చూడండి, లాస్ట్లో అర్థమైంది అన్నమాట నాకు. అది కూడా అర్థం కాకుండా మమ్మ ఆ భాషలో చెప్పుకొచ్చాడు. ఒకసారి వినిపిస్తాను చూడండి ఏం మాట్లాడుతున్నాడు.
మళ్ళీ ఆ మా ఇదే కనపడుతుంది, అది కనపడుతుంది, మళ్ళీ నేను ఓపెన్ ఆఫర్. వైసీపీకి సంబంధించి కూడా తెలుగుదేశం వాళ్ళు లేదా జనసేన వాళ్ళు ఏదన్నా విడుదల చేస్తే వాటిని పరిశీలించి చెప్పచ్చు. ఇప్పుడు దానికేం అభ్యంతరం లేదు. కానీ ఎవరైనా అసలు ఫేక్లు డూప్లికేట్లు ఎందుకంటే చలామణిలో పెట్టి వాటి ద్వారా యువత నుండి వాళ్ళ అభిమానులు వాళ్ళు అనవసరంగా వాళ్ళని ఆశ పెట్టినా లేదా వీళ్ళను వీళ్ళను.
ఫోటో పెడుతున్నాను చూడండి, ఎవరో కాదు ఆయన, మా తెలకపల్లి రవి గారు. ఆయన ఒక వీడియో మాట్లాడాడు నిన్న నైటు, ఆరు నిమిషాలు ఎంతసేపు మాట్లాడాడు. నాకు మూడు సార్లు చూస్తేనే కానీ నా వీడియో అర్థం కాల. అంటే ఏం మాట్లాడాడు లాస్ట్గా ఆయన ఉద్దేశం ఏంటనే నేను అర్థం చేసుకోవడానికి నేను ఆ వీడియోని మూడు సార్లు చూడాల్సి వచ్చింది. మూడు సార్లు చూస్తే నాకు అర్థమైంది, తెలుగుదేశం వాళ్ళు ఒక ఫేక్ సర్వే టైమ్స్ నౌకి సంబంధించో హిందుస్థాన్కి సంబంధించో ఒకటి వైరల్ చేస్తున్నారట. దానివల్ల ఎవరికి ఉపయోగం ఉంది, దానివల్ల యువతకి తప్పుడు సంకేతాలు వెళ్తున్నాయి కదా, ఫేక్ ఎందుకు చెయ్యాలి అని చెప్పేసి ఆయన ఉద్దేశం అన్నమాట. వాస్తవానికి ఉదయం లేచిన కాంచి సాయంత్రం వరకు మనం చేసేదే ఫేకు, మనం చేసేదే అసత్య ప్రచారాలు. వైసీపీకి భజన చేస్తూ ఉంటాం, అన్ని సీట్లు వస్తాయని కాసేపు, ఇన్ని సీట్లు వస్తాయని కాసేపు, మనం చేసేదే అది. తిరిగి మళ్ళీ మనం ఉపన్యాసాలు ఇవ్వాలా అని ఒక విషయం నాకు అర్థం కావట్లా రవి గారు. పోలింగ్ అయిపోయింది, రిజల్ట్ కోసం వెయిటింగు. ఇప్పుడు ఫేక్ సర్వేలు చేయించుకుని ఉపయోగం ఏంటి మీరు చెప్పండి ఒక మాట. ఏమైనా ఉపయోగం ఉందా? ఏ రాజకీయ పార్టీ అయినా సరే పోలింగ్ అయిపోయిన తర్వాత ఫేక్ సర్వేలు, ఎడిటింగ్లు, మార్ఫింగ్లు ఎందుకు చేస్తాయి అంటున్నా. దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? పోలింగ్ అయిపోయిన తర్వాత ఎందుకు చేసుకుంటారు? ఆ మాత్రం తెలియదా? నేను అందుకే అంట, మన బుర్రలో ఈ మేధావులు, మేధావులు కాదు, ఈ మేధావులు అందరూ కలిసి వాళ్ళ బుర్రలో ఉన్న దరిద్రాన్ని మన పైన రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. ఏ మేధావైనా తీసుకోండి, ఏ జర్నలిస్ట్ అయినా తీసుకోండి, జర్నలిస్టులు మేధావులు స్వయం ప్రకటిత మేధావులు అన్నమాట. తల పండిపోగానే ప్రతి ఒక్కడు మేధావే. తలకి తొక్కే సంబంధం ఉండదు. మనం విశ్లేషణ చేసినప్పుడు దేనికోసం విశ్లేషణ చేస్తాం మాకు అర్థం కాదు. మనం ఉదయం లేచిన కానీ మాట్లాడితే పచ్చి అబద్ధాలు. ఒక్క విశ్లేషణ ప్రజలను ఉద్దేశించి ఉండదు, ప్రజలకు ఉపయోగపడేది ఉండదు.
మన దరిద్రాలన్నింటినీ మన బుర్రలో ఉన్న పెంట అంతా కూడా జనాల మీద రుద్దే ప్రయత్నం కదా మనం చేసేది, అవునా కదా రవి గారు? మీరు ఆ మాట క్లారిటీగా చెప్పండి. మీ విశ్లేషణ నేను చాలా సందర్భాల్లో చూసా, గతంలో చూసాము, మళ్ళీ చాలా సందర్భాల్లో చూసాము. ఏకపక్షంగా ఉంటాయి, ఒక పార్టీ కొమ్ము కాస్తూ ఉంటాయి. సరే, దానికి కూడా మాకు అభ్యంతరం లేదు. ఇప్పుడు మళ్ళీ మన ఏడుపు ఏంటంటే, ఇగో వీళ్ళు ఎలా ప్రచారం చేస్తున్నారు, మళ్ళీ అమాయకుల్లా కూర్చొని చేస్తే ఉపయోగం ఏంటి, ఎవరికైనా ఫేక్ చేస్తే ఎవరికి ఉపయోగం, అలా చెయ్యొచ్చా అంటే నువ్వు ఉదయం లేచిన కాంచి నువ్వు చేసేది ఏంటో, ఉదయం లేచిన కాంచి రవి గారు మనం చేసేది ఏంటి అంటున్నా. మనం చేసేది రోత అంటే మళ్ళీ మన ఎదుటోడికి పాఠాలు చెప్పడం, వీళ్ళు పాఠాలు చెప్పేస్తారు మళ్ళీ ఒక్కొక్కసారి జర్నలిజం విలువల గురించి, మేధావుల గురించి, రాజకీయ పార్టీల గురించి, ప్రజల గురించి, మళ్ళీ ఇలా మళ్ళీ పక్కనోడికి పాఠాలు చెప్పాడు, మీరు ఎలా ప్రవర్తించాలి, మీరు ఎలా ప్రవర్తించాలి, మీరు ఇది చేయడం తప్పు, ఇది ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి మళ్ళీ ఎదుటోని వీళ్ళు వేలెత్తి చూపించాడు. మన మనం ఏళ్ళాం ఇక్కడ, మన విశ్లేషణ మనం ఏళ్ళాం ఇక్కడ. ఆ సాక్షిలో కూర్చోనో, టీవీ తొమ్మిదిలో కూర్చోనో, ఐ డ్రీమ్లో కూర్చోనో పేర్లు వినగానే మనం టక్మని వెలిగేస్తాయి. I dream అనగా, సాక్షి అనగా, టీవీ తొమ్మిది కానీ ఎన్టీవీ కానీ ఇవన్నీ పేర్లు చెప్తే టక్మని వెలిగేస్తాయి మనకి, ఏ పార్టీకి కొమ్ము కాస్తాయో అనేది కదా. నువ్వు నువ్వు విశ్లేషణ చేసేదే వా వాళ్ళ ఛానల్స్లో కూర్చొని నువ్వు నువ్వు న్యూట్రల్గా మాట్లాడతావు అని చెప్పేసి మేము ఎలా అనుకోవాలి? ఎందుకు ఈ పనికి మాలిన విశ్లేషణ అంటున్నా నేను. మన ఏడుపు అంతా ఒకటే, మాకు అర్థమైంది ఆ విషయం. మళ్ళీ మీరు ప్రత్యేకించి అలా అలాగా వీళ్ళు ఇలాగా, మేము ఒక్కరమే మేధావులమి, మేము ఒక్కరమే మేధావులమి, ఫేక్ గురించి విష ప్రచారాల గురించి మీరు మాట్లాడమాకండి. ఉదయం నుంచి చేసేది మనం అదే. తెల్లారు లేచిన కాంచి చంద్రబాబు నాయుడు గారి పైన విషం చిమ్మామా, తెలుగుదేశం పార్టీ పైన విషం చిమ్మామా, టైటిల్ కూడా అదే పెట్టాడు. టైటిల్ కూడా ఏం పెట్టాడు, టీడీపీ విజయం, ఎగ్జిట్ టైమ్ స్టోరీకి story fake, Hindustan Times research, T Times fake favour T D P అని చెప్పేసి ఏదేదో పెట్టాడు. ఒక టైటిలే క్లారిటీ లేదు. నీ టైటిల్ నేనే చదవలేకపోతున్నా. ఒక టైటిల్ క్లారిటీ ఉండదు, చెప్పే మాట క్లారిటీ ఉండదు, ఆ విధానం క్లారిటీ ఉండదు. నువ్వు ఆరు నిమిషాలు మాట్లాడితే నేను మూడు సార్లు చూడాల్సి వచ్చింది, దానికి ఇరవై నిమిషాలు బొక్క మళ్ళీని. లాస్ట్కి అర్థమైంది నాకు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అనేది నాకు లాస్ట్కి అర్థమైంది. మనము మేధావులమే, చెప్పే విషయాన్ని స్పష్టంగా సు సుత్తి లేకుండా, సొలు లేకుండా, అడితిప్పి ఇడితిప్పి లేకుండా స్ట్రైట్గా ఒక పాయింట్ తీసుకుని స్ట్రైట్గా మనం మాట్లాడలేం. మనం రెండు నిమిషాల్లో తెలిపోయే వ్యవహారాలని అడితిప్పి ఇడితిప్పి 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 ఏదేదో మాట్లాడతారు. సరే, ఏదో టీడీపీ ఏదో నువ్వు అంటున్నావు కదా ఫేక్ చేసిందని, ఆ సర్వే ఏంటి, ఏ పేరు మీద ఫేక్ చేశారు, ఏ పేరు మీద విష ప్రచారం చేస్తున్నారు, లేదంటే తప్పుడు సమాచారాన్ని ఎలా తీసుకెళ్తున్నారు అనేది అక్కడ ఒకటి చూపించి, నీ ఫోన్ ఉంది కాబట్టి ఫోన్లో చూపించి చెప్తే అయిపోతుంది.
మా అతనికి పెద్ద పెద్ద ఉపన్యాసాలు దేనికో తెలియదు, నువ్వేం పెడతావు మీకే అర్థం కాదు, మళ్ళీ మా బొట్టోళ్ళు ఏమన్నా అంటే మా పైన బుద్ధులు దాడు అంటారు, సోషల్ మీడియాలో ట్రోలింగ్ అంటారు. మరి మనం చేసేది ఏంటయ్యా అంటే దానికి సమాధానాలు ఉండవు. వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు అలా అన్నారు, ముందు మనం మనం కడుక్కోలేమా ఇక్కడ? అలా ఈ పనికి మన విశ్లేషణ చేయమాకండి. ముందు మీరు మీకు ప్లాట్ఫామ్ ఉంది, అదే మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది, మీకు బేస్ అయితే ఉంది కదా. మనం న్యూట్రల్ ముసుగులో ఉన్నాం కదా, మరి ములుగు మీడియాస్లో మీరు ఎందుకు వెళ్తున్నారు? వాళ్ళ అనుకూల మీడియాలో మీరు ఎందుకు కూర్చుంటున్నారు? మరి ఇప్పుడు జనరల్గా ఎవరైనా సరే పార్టీ కార్యకర్తలు ఏ విధంగా ఆలోచిస్తారంటే, నువ్వు వాళ్ళ ఛానల్స్లో కూర్చున్నప్పుడు నువ్వు వాళ్ళ మనిషి కిందే లెక్కేస్తావు. ఎందుకంటే వాళ్ళు న్యూట్రల్గా ఉన్న వ్యక్తుల్ని వాళ్ళ డిబేట్స్లోకి పిలిచి కూర్చోబెట్టరు. సాక్షి కానీ, ఐడ్రీమ్ కానీ, ఇంకోటి కానీ, టీవీ తొమ్మిది కానీ, ఎన్టీవీ కానీ న్యూట్రల్గా ఉన్న వ్యక్తుల్ని తీసుకొచ్చి డిబేట్లో కూర్చోబెట్టరు. నువ్వు బాగా గుర్తుపెట్టుకో, వాళ్ళకి అనుకూలంగా ఎవరు మాట్లాడతారో, వాళ్ళకి ఫేవర్గా ఎవరు మాట్లాడతారో వాళ్ళని తీసుకొచ్చే కూర్చోబెడతారు అక్కడ. అది జగమెరిగిన సత్యం. అది అందులో మార్పులు చేర్పులు అంటే ఏం ఉండవు. ఇక్కడ మనం వచ్చి ఎంత సొలువు చెప్పినా తర్వాత మనం డిబేట్లోంచి బయటకు వచ్చి మనం కూర్చొని ఎంత మాట్లాడినా, నేను శుద్ధపోసనే, నాకు ఏమీ తెలియదు, నేను అమాయకుని, నేను ఎంత మాట్లాడినా ప్రజలు నమ్మరు. ఆల్రెడీ జనాల్లోకి వెళ్ళిపోయింది కాబట్టి మీరు అది మర్చిపోయి ఓ పక్కన పొద్దు లేచిన కాంచి అక్కడక్కడక్కడక్కడక్కడ తిరుగుతూ ఉంటాడు, ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్పాలి మనం. ఆల్రెడీ జనాల్లోకి వెళ్ళిపోయింది కాబట్టి మీరు అది మర్చిపోయి ఓ పక్కన పొద్దు లేచిన కాంచి అక్కడక్కడక్కడక్కడక్కడ తిరుగుతూ ఉంటాడు, ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్పాలి మనం.